హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో జంతికల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ జంతికల్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదండి. కానీ ఇలా జంతికల్ని కనుక పిండి కలిపి చేస్తే చాలా బాగా వస్తాయండి. గుల్ల గుల్లగా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. పచ్చి శనగపప్పు బియ్యం కలిపి ఈ రెండు కనుక కలిపి పిండి పట్టించుకొని మనం జంతికలు చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. అంతే టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ జంతికల్ని టేస్టీగా ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా జంతికల కోసం నేను ఇక్కడ పిండిని ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నానండి. అందుకని నేను ఇక్కడ రెండు గిన్నెల్ని తీసుకున్నానండి. ఇలా రెండు గిన్నెలు తీసుకొని ఒక్కొక్క గిన్నెలో నేను ఇక గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం వేసానండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీకు కావాలంటే ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు అదే గ్లాస్తో నేను ఇక్కడ మూడు గ్లాసుల బియ్యం వేసుకున్నానండి. ఇలా ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం ఈ గిన్నెలో వేసుకున్నాను. ఇలా ఈ గిన్నెలో బియ్యం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మరొక గిన్నెలో మనం పచ్చిశనగపప్పుని ఎలా కొలుచుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను పచ్చిశనగపప్పుని ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి. ఇలా ఒక గ్లాస్ వేసుకున్నాక మళ్ళీ ఇదే గ్లాస్తో అర గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. మొత్తం ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసులు వేసుకున్నానండి. అంటే మొత్తం మూడు గ్లాసుల బియ్యానికి ఒకటిన్నర గ్లాసుల శనగపప్పు వేసుకోవాలండి, పచ్చిశనగపప్పు. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం రెండు గిన్నెల్లో వేసి కొలిచి చూపిస్తున్నానండి. మీకు కావాలంటే ఒకే గిన్నెలో అయినా వేసుకొని కొలుచుకోవచ్చు. ఇలా రెండు గిన్నెల్లో వేసేసాం కదండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకే గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా. ఇలా ఒకే గిన్నెలోకి వేసేసుకున్నాక రెండు కలిపేసి మనం మరకిచ్చి పిండిని ఆడించుకోవాలండి.
ఇలానే
నేను ఇక్కడ పిండి మరకిచ్చి ఆడించుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇంట్లో మిక్సీలోనైనా వేసేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను కవర్లో వేసి చూపిస్తున్నా. నేను మరకి ఆడించుకొని తెచ్చానండి. ఇప్పుడు ఈ పిండిని అంతటిని మనం జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో ఇలా జల్లెడ పెట్టేసేసుకొని ఇప్పుడు నేను పట్టించుకొచ్చిన పిండిని అంతటిని ఇలా జల్లెడలో వేసేసుకొని జల్లించుకుంటున్నానండి. ఇలా పిండి జల్లించుకోవటం వల్ల ఇందులో ఏమన్నా బరక బరకగా ఏమన్నా మిగిలిపోతే అదంతా పోతుందండి. పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం పిండిని జల్లించుకోవాలి. మీకు కావాలంటే పచ్చిశనగపప్పుని బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగేసేసి ఎండలో ఆరబెట్టేసేసి తర్వాత మిల్లుకు ఆడించుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గానే పట్టించుకున్నానండి. అందుకని ఈ విధంగా జల్లెడతో జల్లించుకుంటున్నానండి. పిండి మొత్తం ఇలానే జల్లించేసుకోవాలి. పిండి మొత్తం ఇలా జల్లించేసుకున్నాక ఇప్పుడు మరొక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి గ్లాస్తో ఈ పిండిని కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక్కొక్క గ్లాస్తో కొలుచుకొని ఈ ప్లేట్లోకి వేసుకోవాలండి. నేను ఇందాక కొలిచిన బియ్యం పప్పు పచ్చిశనగపప్పు గ్లాస్ ఉంది కదండి, ఇప్పుడు అదే గ్లాస్తో నాకు ఇక్కడ ఏడు గ్లాసుల పిండి వచ్చిందండి. నేను ఇందాక మూడు గ్లాసుల బియ్యము ఒకటిన్నర గ్లాసుల శనగపప్పు తీసుకున్నాను కదండి. ఆ మొత్తానికి ఏడు గ్లాసుల పిండి అయిందండి. ఇలా ఏడు గ్లాసుల పిండి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే రెండు స్పూన్ల కారం, అలానే రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి.
నువ్వులు అనేది మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వాము కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడు ఇవన్నీ ముందే వేసేసుకొని ఇలా కలిపేసుకుంటే పిండికి అనేది ఇవన్నీ బాగా పడతాయండి. ఇలా మొత్తం పిండి అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసేసుకున్నాక పసుపు కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు కూడా ఇలా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కాచిన నూనెని ఇలా నేను చూపించే విధంగా ఒక రెండు గరిటెలు వేసుకోవాలండి. ఇలా వేడి నూనె వేసుకుంటే మనకి జంతికలు అనేవి గుల్లగుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. నూనె వేసాక నూనె కొంచెం వేడిగా ఉంటుంది కదండి, ఇలా నిదానంగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ పిండిలో ఈ నూనె అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా కలిపేసేసాక చేత్తో మనం పిండిని ఇలా ముద్దగా చేస్తే గట్టిగా ఉంటే మనకి పిండి అనేది బాగా కలిసిందని అర్థం. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకసారి ఎక్కువగా పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని మరీ పలచగా కాకుండా అలాని గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, సెమీ సాఫ్ట్గా, గట్టిగాను ఉండకూడదు, అలాని పలచగాను ఉండకూడదు. నేను ఇక్కడ ఈ సైజ్ జంతికలు వేస్తున్నానండి. ఇలా ఈ బిళ్ళని మనం చక్రాల గిద్దెలోకి అమర్చేసాక ఇప్పుడు లోపల వైపు ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే మనం పిండి వేసేసాక అంటుకోకుండా ఉండడానికి ఇలా లోపల గొట్టం వైపు అంతా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా నీళ్లు తీసుకుని మనం చేతిని తడుపుకోవాలండి. ఇలా చేతిని తడుపుకుంటే మనకి పిండి తీసుకునేటప్పుడు పిండి అనేది చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు చేయి తడుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం ఈ చక్రాల గిద్దెల్లోకి పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే పిండి ఇలా పెట్టేటప్పుడు మనం చేతిని తడుపుకొని పెట్టుకుంటే పిండి అనేది చక్కగా అంటుకోకుండా వస్తుందండి. ఇలా పిండి అంతా పెట్టేసేసి పైన మూత పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలి. జంతికల గొట్టం ఇలా క్లోజ్ చేసేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ సైజ్ జంతికలు నేను వేస్తున్నానండి. చాలా చక్కగా వస్తాయి ఇవైతే. ఇలా క్లోజ్ చేసేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్న ఈ సైజ్ జంతికలను వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొద్దిగా పిండిని ఒక సైడ్కి తీసుకొని సగం పిండి కాకుండా ఒక పావు వంతు పిండిని తీసుకోవాలండి. ఇలా పావు వంతు పిండిని తీసుకున్న మిగతా పిండిని ఒక సైడ్కి పెట్టేసేసుకొని ఇప్పుడు ఆ సైడ్కి పెట్టిన పిండి మీద ఒక తడి క్లాత్ తీసుకొని వేసుకోవాలి. ఇలా తడి క్లాత్ వేయటం వల్ల పిండి అనేది ఆరిపోకుండా గట్టి పడకుండా ఉంటుందండి. అలా మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ తడి క్లాత్ వేసుకోవాలండి. ఇలా క్లాత్ వేసేసాక ఇప్పుడు మనం జంతికలు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసాక ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు కొద్దిగా పిండిని ఆయిల్లో వేస్తే ఆయిల్లో మనకి ఈ పిండి అనేది పైకి తేలాలండి. నూనెలో పిండి ముద్ద వేయంగానే ఇలా పైకి వస్తే మనకి జంతికలు వేసుకోవటానికి ఆయిల్ అనేది బాగా కాగినట్లండి. మనం ఆయిల్ అనేది బాగా కాకుండా మనం జంతికలు వేస్తే మనకి పిండి పిండిగానే ఉండిపోతాయండి. చూడండి, చక్కగా ఈ పిండి కూడా వేగింది కదా. ఇప్పుడు దీన్ని చేసి మనం జంతికల్ని వేసుకోవాలి. ఇలా జంతికల గొట్టంలో మనకు కావాల్సినంత జంతికలను ఒత్తేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత సైజులో జంతికలు వేసేసుకున్నాక ఇప్పుడు ఒకవైపు ఎర్రగా వేగింది కదండి, ఇప్పుడు రెండో వైపుకి తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పేసుకున్నాక రెండో వైపు కూడా ఎర్రగా వేగనివ్వాలండి. రెండు వైపులా ఎర్రగా వేగి కరకరలాడేంత వరకు ఈ జంతికల్ని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ జంతికలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరోసారి కూడా ఇలానే జంతికల గొట్టంలో పిండి పెట్టేసేసుకొని మనకు కావాల్సినంత సైజులో ఆయిల్లో ఈ జంతికల్ని వేసేసుకొని ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకొని రెండు వైపులా ఎర్రగా కరకరలాడుతూ వేగేంత వరకు వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన పిండితో మిగతా జంతికల్ని కూడా వేసుకోవాలండి. జంతికల్ని మరీ ఎక్కువగా కూడా వేయించకూడదండి. అలా మరీ ఎక్కువగా వేస్తే అందులో ఉన్న గొల్లతనం అంతా పోయి మరీ మాడిపోతాయండి. అంతేనండి, జంతికలు రెడీ అయిపోయినాయి. ఈ జంతికల్ని ఇలా ఈ కొలతలతో చేసి చూడండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ జంతికల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.